Hi friends, welcome to M S Info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ అయితే నిర్వహించబోతున్నారండి. అయితే మనకు రెండు తేదీల్లో మనకి ఈ బంద్ అనేది నిర్వహించబోతున్నారు. అనగా రెండు రోజులు మనకి ఈ బంద్ అనేది ఉండబోతుంది. అయితే ఏ డేట్స్లో మనకు ఈ బంద్ ఉండబోతుందంటే, మనకు డిసెంబర్ ఏడవ తేదీ అలాగే మనకు డిసెంబర్ తొమ్మిదవ తేదీ ఈ బంద్ అయితే నిర్వహిస్తున్నట్టుగా మనకైతే చెబుతున్నారు. అయితే ఈ బంద్ ఏ కారణాల చేత నిర్వహిస్తున్నారు, ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో ఈ బంద్ కారణంగా మనకు స్కూల్స్ కానివ్వచ్చు, కాలేజీలు కానివ్వచ్చు, ఆఫీసులు, షాపులు, అలాగే మనకు బస్సులు, సో మనకేంటంటే మూసివేసే అవకాశం చాలా వరకు అయితే ఉంది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్లో ఏమేమి డీటెయిల్స్ ఇచ్చారు ఏంటో మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని తప్పనిసరిగా కూడా మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే. అలాగే మనకు నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఇక్కడ చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఏడున ఆటోలు బంద్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏంటంటే మనకు ఆటో యాజమాన్యం ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళందరూ సో ఆటోలు నడుపుతున్నారో వీళ్ళందరూ కలిసి బంద్ అయితే చేపట్టబోతున్నారండి. సో ఈ బంద్ ఎందుకు చేపట్టబోతున్నారంటే, చాలా కాలంగా వాళ్లకు పెండింగ్లో ఉన్నటువంటి తమ సమస్యలను ఇంకా ఈ ప్రభుత్వం పరిష్కరించలేదు. సో దాని కారణంగా మేము బంద్ అయితే చేస్తున్నామని చెప్పేసి చెబుతున్నారు. అలాగే ఇందిరా పార్క్ వద్ద బహిరంగ సభకు నిర్వహిస్తున్నట్లుగా కూడా ఏఐటియుసి అయితే నేతలను తెలిపారు. సో మనకేంటంటే మహిళలకు సంబంధించి ఉచిత బస్సు అమల్లోకి వచ్చిన నాటి నుండి పలుమార్లు ఆటో డ్రైవర్లు నిరసన చేసిన తెల సమస్య అనేది వాళ్ళు తెలియపరచడానికి ఈ బంద్ అనేది నిర్వహిస్తున్నారు. సో దీని కారణంగా ఏంటంటే మనకు రాష్ట్రంలో డిసెంబర్ ఏడవ తేదీన బంద్ అయితే ఉండబోతుంది. అలాగే సెకండ్ బంద్ వచ్చేసి మనకేంటంటే మావోయిస్టులు అయితే చేస్తున్నారండి. ఇక్కడ ఇది బంద్ అనేది మనకు ఈ నెల తొమ్మిదిన రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ బంద్ అనేది పిలుపునిచ్చారు. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గత నెల ముప్పైన ఏడుగురు మావోయిస్టులను పోలీసులే విషమిచ్చి చంపారని చెప్పేసి మావోయిస్టు పార్టీ తెలంగాణ రాష్ట్ర కమిటీ ఆరోపించింది. పోలీసులకు అప్రూవల్గా మారినటువంటి వ్యక్తితో భోజనాలు ఏర్పాటు చేయించి స్పృహ కోల్పోయేలా చేశారని చెప్పేసి లేఖలో అయితే పేర్కొంది. తర్వాత వారిని చిత్రహింసలు చేసి హతమార్చినట్లు తెలిపింది. ఈ హత్యాకాండకు నిరసిస్తూ తొమ్మిదో తేదీన వీళ్ళు కూడా అయితే బంద్ అయితే చేపట్టబోతున్నారు. అనగా మనకు రెండు రోజులు బంద్ అయితే ఉండబోతుంది. ఆటో వారు మనకు డిసెంబర్ ఏడవ తేదీన అయితే చేస్తారు. అలాగే మనకి ఏంటంటే మావోయిస్టుల బంద్ అనేది డిసెంబర్ తొమ్మిదో తారీఖు ఉంటుంది. సో దీని కారణంగా ఏంటంటే మనకు బస్సులు కానివ్వచ్చు, స్కూల్స్, కాలేజీలు, ఆఫీసులు వీటన్నిటికీ అంతరాయం అయితే ఏర్పడబోతుందండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.